Hi guys, ఎలా ఉన్నారండి అందరూ? This is Priyanka, welcome back to our channel Supriyanka vlogs. ఇది వచ్చేసి భోగి వ్లాగ్. సో సంక్రాంతి అంటేనే గుర్తొచ్చేది Godavari zilla లో. మాది ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. సో మా దగ్గర ఎలా జరుగుతుంది భోగి పండుగ అనేది ఈ వ్లాగ్లో అయితే నేను షేర్ చేయబోతున్నాను. అండ్ సంక్రాంతి ఎలా చేసుకుంటాం ఇవన్నీ కూడా సెపరేట్ వ్లాగ్స్ వస్తాయి. So without any further delay, let's get this vlog started. Sankranti అంటే మాకు గుర్తొచ్చేది మా అమ్మమ్మ గారి ఇల్లు. చిన్నప్పటి నుండి ఎవ్రీ సంక్రాంతి కూడా మేము అమ్మమ్మ గారి ఇంటి దగ్గర జరుపుకున్నాము. ఇప్పుడు మాకు పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుట్టినా సరే ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే మేమైతే సంక్రాంతి జరుపుకుంటున్నాము. సో భోగి రోజు మార్నింగే 5, 5:30 ఆ టైంకి లేచి ఇంకా టైంకి అందరూ కాల్ చేస్తామన్నమాట. యాక్చువల్లీ ముందు రోజే టైం ఫిక్స్ చేసుకుంటాము, ఈ టైం కల్లా వచ్చేయాలి అని చెప్పేసి ఆ టైంకి అయితే అటెండ్ అయిపోతాము. అండ్ అమ్మమ్మ అయితే ఆల్రెడీ అన్నీ తుడిచేసి ముగ్గు పెట్టేసి అన్నీ రెడీ చేసి పెడతారనమాట. అండ్ ఈ చెక్కలు ఇవన్నీ ఆల్రెడీ తాతయ్య 2-3 డేస్ ముందు నుండి కలెక్ట్ చేసి ఉంచుతారు. యాక్చువల్లీ చిన్నప్పుడైతే మేము అందరినీ అడగడానికి వెళ్ళేవాళ్ళం అనమాట, పిడకలు చెక్కలు ఇమ్మని. సో ఇంకా పెద్ద అయిపోయాక ఇంకా అలా ఏం లేదు, తాతయ్య కొని తెచ్చేస్తున్నారు అంతే. సో అలా చిన్నప్పుడు పిడకలు ఇవన్నీ అందరినీ అడగడానికి వెళ్ళినప్పుడు ఒక పాట పాడుకుంటూ వెళ్ళేవాళ్ళం అనమాట. సో ఈరోజు భోగి మంట చుట్టూ తిరుగుతూ ఆ పాట అయితే పాడాము, అది ఇక్కడ యాడ్ చేస్తాను వినండి.
ఇప్పుడెప్పుడు పండగ? పండగ ఎందుకు వచ్చింది? అల్లుడు ఎందుకు వచ్చింది? చింత చెట్టు మీద దయ్యం ఏ స్నో పుణ్యం.
సో విన్నారా, ఎలా అనిపించింది మీకు? ఇది మీరు ఎక్కడైనా విన్నారా? లేకపోతే మీకు కూడా ఇది పాడిన ఎక్స్పీరియన్స్ ఉందా? నాతో డెఫినెట్గా షేర్ చేసుకోండి. Godavari zilla లో ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం ఈ సాంగ్ తెలిసే ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. మరి మీకు తెలిస్తే డెఫినెట్గా నాకు కమెంట్ చేసి చెప్పండి. ఆర్ మీరు ఫస్ట్ టైం వింటున్నట్టయితే ఎలా ఉంది మా సాంగ్ డెఫినెట్గా చెప్పండి నాకు. సో అలా భోగిమంట దగ్గర కాసేపు ఎంజాయ్ చేసేసి మంచిగా అమ్మమ్మ అందరికీ టీలు పెట్టించింది అనమాట, తాగుతున్నాము. సో మేము టీ తాగుతుంటే మా తాతయ్య వీడియో తీస్తానని చెప్పేసి నా ఫోన్ తీసుకుని మా అందరికీ మంచిగా వీడియో తీశారనమాట. మేము టీ తాగే బిజీలో ఉంటే మా వాడు పరుగులు ఎత్తే బిజీలో ఉన్నాడనమాట. తర్వాత వాళ్ళ తాతతో చిన్న మార్నింగ్ వాక్ అయితే చేశాడు. సో టీ తాగేసిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా హెడ్ బాత్ ఇదంతా చేసేసి రెడీ అయిపోయాము. సో చెల్లి అండ్ అన్వేష్ కూడా రెడీ అయిపోయారనమాట. ఇంకా ఫొటోస్ అయితే స్టార్ట్ చేశారు. సో మా జున్ను కూడా రెడీ అయిపోయాడు. చూసారా వాడి డ్రెస్ ఎలా అనిపించింది కమెంట్ చేసి చెప్పండి. అండ్ నేను కట్టుకున్న శారీ వచ్చేసి ఆర్కే కలెక్షన్స్లో తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ చెల్లి ఎంగేజ్మెంట్కి వెళ్ళినప్పుడు ఒక వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను, దాంట్లో ఈ శారీ చూపించాను. మరి ఎంతమందికి గుర్తుందో నాకైతే తెలీదు. సో ఎంగేజ్మెంట్ షాపింగ్కి హైదరాబాద్ వెళ్ళాం కదా, అప్పుడు తీసుకున్నాము. సో మా ఫొటోస్ అయిపోయాక మా చెల్లి మా జున్నుగడికి సింగిల్ ఫొటోస్ తీయడానికి తంటాలు పడింది అనమాట. రాక రాక ఒక్క మంచి ఫోటో అయితే వచ్చింది, లాస్ట్లో యాడ్ చేశాను పిక్చర్స్ చూడండి. తర్వాత జున్నుతో అయితే భోగిదండ వేయించేసి నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అక్కడ పిక్చర్స్ బాగా వస్తాయి. సో ఫొటోస్ ఇవన్నీ తీయించుకొని నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర భోగి మంటలో కూడా భోగిదండ వేయిద్దాము అన్నట్టుగా వెళ్ళామన్నమాట. సో ఇంకా అందరూ వచ్చేసాక భోగి మంట దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ లోపల లోపల చాలా పిక్స్ అయితే తీయించుకున్నాము అందరం. అండ్ మెయిన్ థింగ్ ఫుడ్ విషయం అయితే చెప్పడం మర్చిపోయాను. సో ఎవ్రీ సంక్రాంతికి భోగి స్పెషల్ ఒకటి, సంక్రాంతి స్పెషల్ ఒకటి అలా ఉంటుంది అనమాట మా ఇంట్లో. సో భోగి రోజు ఏంటంటే మార్నింగ్ స్టార్ట్ చేయడమే నాన్ వెజ్తో స్టార్ట్ చేస్తాము. So dosa with chicken curry అనమాట, చాలా బాగుండిద్ది. సో తాతయ్య చేస్తారనమాట ఎవ్రీ ఇయర్, ఇంక మాకు చాలా ఇష్టం అది. సో భోగి రోజు అయితే ఫస్ట్ నోట్లో సున్నుండ వేసుకున్న తర్వాత అప్పుడు బ్రేక్ఫాస్ట్ ఏదైనా చేయాలి. మేము రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ ఇదంతా చేసేసరికి చాలా టైం అయిపోతుంది, అందుకే అవన్నీ వీడియోస్ తీయడం నాకైతే అవ్వట్లేదు. సో భోగి మంటలో ఇందాక వేసేసాం కదా భోగి దండలు, అయ్యాక ఇంటికి వచ్చాము. హౌసీ ఆడిన తర్వాత మా మౌనిక వాళ్ళైతే అందరికీ ఇట్లా డైరీస్ ఇచ్చారనమాట. సో అవే ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాము. తర్వాత వెళ్ళి లంచ్ చేసేసాము. మంచిగా మమ్మీ అయితే బిర్యానీ చేశారు. తినేసిన తర్వాత ఆఫ్టర్నూన్ దాసు గారు వచ్చారనమాట. సో బియ్యం ఇదంతా ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాము. మా జున్నుగడ పడుకున్నాడు అప్పుడు. తర్వాత అయితే అందరూ వచ్చేసారు, ఇంకా రిలేటివ్స్ అందరూ లంచ్ చేసి హౌసీ స్టార్ట్ చేసామన్నమాట. సో అందరూ గేమ్స్ ఆడేసిన తర్వాత భోగి అంటే మా డాడీ బర్త్డే. సో గేమ్స్ ఆడేసాక అందరూ ఉండగా కేక్ కటింగ్ కూడా అరేంజ్ చేసాము.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be.
So next అయితే మా తాతయ్య కార్డ్స్ పట్టుకుని వచ్చారు. మన ఛానల్ ఎప్పటి నుండో చూసే వాళ్ళకైతే తెలుసు, ఎవ్రీ ఇయర్ ఈ కార్డ్స్ అయితే తీస్తామన్నమాట. క్రిస్టియన్స్ ఉన్న వాళ్ళకి వీటి గురించి బాగా తెలుస్తుంది. సో ఏంటంటే మనం మనసులో ఏదో ఒక కోరిక అనుకొని ఆ కార్డ్ ఏదో ఒకటి తీయాలన్నమాట. సో దాంట్లో వచ్చేదాన్ని బట్టి మన ఇయర్ అంతా ఎలా ఉండబోతుంది అనేది ఉంటుంది అన్నట్టు అంటారు. సో మేమైతే బిలీవ్ చేస్తాము, మాకు కొన్ని జరిగాయి. సో అందుకే ఎవ్రీ ఇయర్ ఆ కార్డు తీయడానికి చాలా ఎగ్జైటెడ్గా ఉంటాము. సో ఇంకా తాతయ్య రాగానే చాలా ఎగ్జైట్మెంట్తో తీసాం అనమాట, మంచిగానే వచ్చింది. సో ఇక్కడ నుండి అయితే మేము భోగి రోజు తీయించుకున్న పిక్చర్స్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వరకు చూసారంటే మీకు వీడియో నచ్చే ఉంటుంది కదా. If you like the video please do like, share and subscribe to our channel. See you in another video. Bye guys.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. I'm losing almost all my energy.